విక్రమార్క మహారాజు ఎలా మరణించాడో మీకు తెలుసా? విక్రమార్క మహారాజు చావే లేని వరం కోసం శివుడి కోసం తపస్సు చేస్తే అందుకు శివుడు అది సాధ్యం కాదని, పుట్టిన ప్రాణికి మరణం తప్పదని, కాబట్టి మరో వరం ఏదైనా కోరుకోమని అడుగుతాడు. అందుకు విక్రమార్కుడు సరిగ్గా ఒక్క సంవత్సరం దాటి ఒక్కరోజు మాత్రమే వయసు కలిగిన అమ్మాయికి పుట్టిన కొడుకు వలన మాత్రమే తనకి మరణం సంభవించేలా వరం ఇవ్వమని కోరుకుంటాడు. శివుడు దానికి తథాస్తుని వరమిచ్చి వెళ్ళిపోతాడు. అలా వరం పొంది వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసిన విక్రమార్కుడి రాజ్యంలో క్రమక్రమంగా అపశకునాలు కనిపిస్తాయి. రాజభవనం పైన కాకులు గుడ్లగోబులు చేరి అరవడం, ఉన్నట్టుండి పట్టపు ఏనుగు మరణించడం, గుర్రాలు సైతం కన్నీరు కాచడం వంటి అపశకునాలు చూసిన మంత్రి అయిన బట్టి కూడా ఏదో కీడుని సూచిస్తున్నాయని, ఎందుకో భయంగా ఉంది అని అనగానే అందుకు విక్రమార్కుడు నవ్వి, పరమశివుడిచ్చిన వరం గుర్తులేదా? ఒక్క సంవత్సరం మీద ఒక్కరోజు మాత్రమే వయసు కలిగిన కన్యకు కొడుకు పుట్టడం ఎలా సాధ్యమవుతుంది? అలాంటి కొడుకు వల్ల నాకు మరణం ఎలా సంభవిస్తుంది? ఇది జరిగే అవకాశమే లేదు. అందుకు మంత్రైన బట్టి, భగవంతుడు సంకల్పిస్తే ఏదైనా జరగవచ్చు. నరసింహస్వామి ఉక్కు స్తంభంలో ప్రత్యక్షం అవలేదా? 5 ముఖాలు కలిగిన వారెవరితోనూ చావురాని తారకాసురుడిని 6 ముఖాలు కలిగిన షణ్ముఖుడు సంహరించలేదా? రావణాసురుడు అంతటి వాడు నరవానరుల చేతిలో మరణించలేదా? కాబట్టి నిన్ను సంహరించే బాలుడు పుట్టవచ్చేమో అని చెప్పగానే అప్పుడు వెంటనే విక్రమార్కుడు బేతాళుడిని మనసులో తలుచుకోగా బేతాళుడు వెంటనే ప్రత్యక్షమై రాజు కోరిక తెలుసుకుని ముల్లోకాలు చుట్టువచ్చి తనకు మార్గం మధ్యలో ఒక వింత కనిపించిందని, ఒక కుమ్మరివాడి ఇంటి ముందు ఒక చిన్నదాని పక్కన ఒక చిన్న పిల్లాడు కూర్చొని ఉన్నాడని, వాడు మట్టితో చేసిన సైన్యంతో ఆడుకుంటూ ఉన్నాడని, అక్కడే కూర్చున్న ఒక విప్రునితో మాట కలిపి ఈ పిల్లవాడు ఎవరు అని అడిగితే అందుకు ఆ విప్రుడు, వీడు నా మనవడు, ఇదిగో ఈమె వీడి తల్లి, ఈమెకు సరిగ్గా ఒక్క సంవత్సరం మీద ఒక్కరోజు వయస్సు, ఈమెకు నాగేంద్రుడి కృప వలన వీడు జన్మించాడు అని విప్రుడు చెప్పిన విషయాన్ని విక్రమార్కుడికి చెబుతాడు. నువ్వు మృత్యువుని జయించాలంటే ఆ పిల్లవాడిని ఎలాగైనా చంపగలిగే ప్రయత్నం చేయి అని చెప్పి బేతాళుడు మాయమైపోతాడు. అదంతా విన్న విక్రమార్కుడు తన ప్రాణానికి సంబంధించింది తనే స్వయంగా పరిష్కరించుకోవాలని భావించి రాజ్యభారాన్ని బట్టీకి అప్పచెప్పి చతురంగ బలాన్ని వెంట పెట్టుకుని ప్రతిష్టానపురానికి ప్రయాణం సాగిస్తాడు. ఇంతలో విక్రమార్కుడి సైన్యం ఆ పిల్లవాడిని యుద్ధానికి ప్రేరేపిస్తారు. ఆ పిల్లవాడి పేరే శాలివాహనుడు. అతనికి నాగేంద్రుడి మంత్రశక్తి వలన నాగులు, గుర్రాలు, రథాలు, భటులు యుద్ధానికి తరలివస్తారు. ఆదిశేషుని ఆశీర్వాదం వలన నాగులు విక్రమార్కుని సైన్యాన్ని చుట్టుముట్టి చంపేస్తాయి. శాలివాహనుడికి విక్రమార్కుడికి ముఖాముఖి భీకరమైన యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో విక్రమార్కుడి సైన్యం అరివేర భయంకరంగా యుద్ధం చేసింది. కానీ దైవబలం లేకపోవడం వల్ల ఓడిపోయి చల్లా చెదురైపోయింది. అయినా సరే విక్రమార్కుడు ఎంతో పరాక్రమంతో పోరాడి చివరికి శాలివాహనుడి చేతిలో ఓడిపోయి అతని అస్త్రానికి గురై మరణిస్తాడు. విక్రమార్కుడి దేహం నుండి ప్రకాశవంతమైన తేజస్సు వెలువడి సూర్యునిలో లీనమైంది. అప్పటికే గర్భవతిగా ఉన్న విక్రమార్కుని భార్య ఈ వార్త విని తన పొట్టని కోసి అందులో నుంచి బిడ్డను పైకి తీసి బట్టీకి అప్పచెప్పి తను అగ్నిప్రవేశం చేస్తుంది. విక్రమార్కుడు కొడుకుని బట్టి పెంచి పెద్ద చేసి విక్రమార్కుని రత్నఖచితమైన సింహాసనం పైన కూర్చోబెట్టబోయాడు. అంతలో అశరీరవాణి వినిపించి, ఇంతటి మహిమాన్విత సింహాసనాన్ని అధిష్ఠించగల అర్హత ఈ బాలునికే కాదు మరెవరికీ లేదు. ఈ సింహాసనాన్ని భూస్థాపితం చెయ్యండి అని పలికింది. ఆ సింహాసనం భూమిలోనే